ట్రెండింగ్కు తగ్గట్టుగా సోషల్ మీడియాను వాడుకోవడమే ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్. ఇలాంటి వాటిల్లో ముందుంటారు కొందరు సెలబ్రిటీలు. వారిలో యాంకర్ సుమ ఒకరు. తన యాంకరింగ్తో టాలీవుడ్లో నెంబర్ 1గా కొనసాగుతూ వస్తోంది సుమ. బుల్లితెర షోల దగ్గర నుంచి మొదలు పెడితే వెండితెర ప్రీ రిలీజ్ ఈవెంట్స్ల వరకు వినిపించే ఏకైక పేరు సుమ. యాంకరింగ్ అంటే సుమ, సుమ అంటే యాంకరింగ్గా మారిపోయింది. కాగా ఆమె షోల్లో పాల్గొనే సమయంలో షూటింగ్ యాప్లో రీల్స్ చేస్తూ ఉంటుంది. వాటిని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అభిమానులను అలరిస్తూ వస్తుంది సుమ. తాజాగా ఓ ట్రెండింగ్ సాంగ్తో దుమ్ము రేపింది. లేటెస్ట్ సెన్సేషన్ కుమారి ఆంటీపై డీజే సాంగ్ వచ్చి వైరల్గా మారిన విషయం తెలిసిందే. తాజాగా ఈ సాంగ్ను రీమిక్స్ చేసింది యాంకర్ సుమ. షూటింగ్ గ్యాప్లో స్టాఫ్తో లంచ్ టైంలో చికెన్ కర్రీ, తలకాయ, బోటీ, ఫిష్ కర్రీ, 2 లివర్లు ఎక్స్ట్రా అంటూ కుమారి ఆంటీ డీజే సాంగ్ను రీమిక్స్ చేసేసింది. ఇక ఇందులో నటుడు బ్రహ్మాజీని కూడా ఇంక్లూడ్ చేసింది సుమ. అద్భుతంగా ఎడిట్ చేసిన ఈ వీడియోను తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఈ స్టార్ యాంకరమ్మ. నెట్టింట రచ్చలేపడంతో నెటిజన్లు సరదాగా కమెంట్స్ చేస్తున్నారు. సుమక్క, నువ్వు కూడా ఫుడ్ స్టాల్ పెట్టేశావా? పాపం కుమారి ఆంటీ ఏమైపోవాలి అంటూ కొందరు కమెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ వీడియోకు డైరెక్టర్ సుకుమార్ భార్య కూడా రియాక్ట్ అవ్వటం విశేషం.